Praise Lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము క్రీస్తే మన శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. ఆమెన్. క్రీస్తు అనగా అభిషిక్తుడు, యేసు అనగా రక్షకుడు. యేసుక్రీస్తే మన శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈయన రక్షణ ఎలా ఉంటుంది? మనము పాపము చేత మన శరీరమును పాడు చేసుకొని ఉన్నాము, మనకు రక్షణ లేదు. వ్యభిచారము వలన, విగ్రహారాధన వలన, లోక సంబంధమైన క్రియల వలన మన శరీరమును పాడు చేసుకొని ఉన్నాము, రక్షణ లేదు. కానీ ఈయన రక్షకుడు యేసుక్రీస్తు మనలను రక్షించువాడు, మనలను విడువని దేవుడు కనుక తన స్వరక్తమిచ్చి కల్వరి సిలువలో తన రక్తమును కార్చి ఆయన మన కొరకు మరణించి మనలను బ్రతికించిన దేవుడు. ఆయన చిందించిన రక్తము ద్వారా మనలకు రక్షణ కలిగి ఉన్నది. కాబట్టి మన శరీరమునకు రక్షకుడు ఈయనే. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, లోక సంబంధమైన రక్షకులు మనలను చంపడానికి ప్రయత్నించవచ్చును, కానీ వారు మనలను రక్షించలేరు. కానీ పరలోక సంబంధమైన మన తండ్రి రక్షకుడు దేవుడై ఉన్నటువంటి యేసుక్రీస్తు వారు నిశ్చయముగా మనలను రక్షించే దేవునిగా ఉన్నాడు. కాబట్టి మన శరీరమునకు రక్షణ ఎవరు అని, ఏ విధంగా వస్తుంది అని మనలను అడిగిన ఎడల మనము చెప్పగలిగి ఉండాలి. యేసుక్రీస్తే నా శరీరమునకు రక్షకుడై ఉన్నాడని మనము వెలుగెత్తి చాటే వారముగా ఉండాలి. ఆమెన్. ప్రభువైన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు కదా, నా చేతి నీడలో నిన్ను కప్పియున్నాను అని. కాబట్టి ఈయన రక్షకుడు. ఉపద్రవములు వచ్చినను, శత్రువులు మన పైకి లేచినను, సైతాను మన పైకి లేచి మనలను మరణమునకు పాత్రులుగా చేయాలని చూసినను, అట్టి శత్రు భయమును, సాతాన్ని, దుష్టుణ్ణి, మరణమును పారద్రోలి ప్రభువైన క్రీస్తు వారు తన చేతి నీడలో మనలను కప్పి ఉన్నాడు. కనుక ఆయన తన చేతి నీడలో కప్పి ఉండిన ఎడల మనము ఎవరికిని భయపడాల్సిన అవసరము లేదు. కాబట్టి ఈయన రక్షకుడై ఉన్నాడు. ఉచితముగా రక్షణనిచ్చేటువంటి ఈయన వద్దకు మనము వెళ్ళాలి కానీ, రావాలి కానీ, విగ్రహముల వైపునో పాపము వైపునో మనము చూసిన ఎడల మనకు మరణము తథ్యమే. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈయన వాగ్దాన పూర్ణుడు. నా చేతి నీడలో నిన్ను కప్పియున్నానని వాగ్దానము చేసి ఉన్నాడు. నీ మీదికి శత్రువులు రాకుండా నేను కాపాడి ఉన్నాను. నీ మీదికి ఉపద్రవములు రాకుండా, ఏ కీడు రాకుండా, ఏ తెగులును నీ గుడారమును సమీపించకుండా నా చేతి నీడలో నిన్ను కప్పియున్నానని వాగ్దానము చేసి ఉన్నాడు. కాబట్టి నీవు దేనికి నీ భయపడాల్సిన అవసరము లేదు. నీవు శ్రమకును, ఇబ్బందులకును, రోగమునకును, అస్వస్థతకును, అనారోగ్యమునకును, సాతానుకును భయపడాల్సిన అవసరము లేదు. ఎందుకంటే మనము దేవుని చేతి నీడలో ఉన్నాము కనుక. దేవుని చేతి నీడలో ఉన్న మనము కృపలను పొందుకొని ఉన్నాము. మనము నిశ్చయముగా బ్రతుకు వారమై ఉన్నాము. మనము చచ్చిన వారము కాదు, సజీవుడైన ప్రభువైన క్రీస్తు వారిని కలిగి ఉన్న వారము. ఆయన చేతి నీడలో మనలను కప్పి ఉన్నాడు. ఆమేన్. కాబట్టి నీతి ఫలించినట్లు విత్తనము వేయుడి. మన యొక్క నీతి ఫలించాలంటే విత్తనము అనగా వాక్యము. మనము దేవుని ద్వారా రక్షణ పొందుకొని ఉన్నాము. దేవుని వాక్యమును బట్టి క్రీస్తే మన శరీరమునకు రక్షకుడై ఉన్నాడని మనము తెలుసుకొని ఉన్నాము. ఆయన తన చేతి నీడలో మనలను కప్పి ఉన్నాడు కనుక మనము సంరక్షించబడి ఉన్నాము, రక్షించబడి ఉన్నాము. ప్రతి ఉపద్రవము నుండి, సైతాను నుండి మనము తప్పించుకొని ఉన్నాము కనుక మన నీతి ఫలించినట్లు మనము విత్తనము వేయాలి. విత్తనము అనగా వాక్యము. వాక్యము మనము చదవాలి, వాక్యమును అనుసరించాలి. వాక్యముని ఇతరులకు మనము పంచిపెట్టాలి. మనకు తెలిసిన వాక్యమును దేవుని కృపను బట్టి మనము పంచినట్లయితే మన నీతి ఫలించే విధముగా ఉంటుంది. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు రక్షించబడి ఉన్నావు, నీవు దేవుని చేతి నీడలో కప్పబడి ఉన్నావు కనుక దేవుడు నీకిచ్చిన రక్షణను బట్టి విత్తనమనబడిన వాక్యమును నీవు ఇతరులకు పంచిపెట్టి అన్యజనులను సహితము దేవుని యొద్దకు తీసుకురావాలి.
కాబట్టి నీ నీతి ఫలించాలి, నీవు దేవునిలో ఎదగాలి, ఆత్మఫలములు ఫలించాలి అంటే ముందుగా విత్తనమనబడేటువంటి వాక్యమును, దేవుని వాక్యమును నీవు ఇతరులకు చెప్పాలి. ఇతరులకు నీ ఇరుగు పొరుగు వారికి వాక్యమును చెప్పి పంచిపెట్టి నీవు దేవుని మందిరమునకు నడిపించాలి. కాబట్టి మన శరీరమునకు క్రీస్తే రక్షకుడై ఉన్నాడు. మన శరీరము దేవుని ఆలయముగా ఉండినప్పుడు, పరిశుద్ధముగా ఉండినప్పుడు ఆయన మనలో జీవిస్తాడు. ఆయన తన చేతి నీడలో కప్పియున్నాడు. కనుక నీతి ఫలించినట్లు విత్తనం అనేటువంటి వాక్యమును మనము వెయ్యాలి, పంచిపెట్టాలి, ఫలించాలి. ఆమెన్.